శ్రీశైలం పాదయాత్రకు వెళ్ళొద్దాం రండి. అందరూ శ్రీశైలానికి రోడ్డు మార్గమే ఉందనుకుంటారు, కానీ శ్రీశైలానికి నడక మార్గం ఉందని ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వెళ్ళొద్దాం రండి. ఫస్ట్ టైం వ్యూవర్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ముందుగా మనం వెంకటాపురం గ్రామాన్ని చేరుకోవాలనుకుంటే మనం నంద్యాల స్టేషన్కి చేరుకుని అక్కడి నుంచి శ్రీశైలం బస్సెస్ బోర్డ్ చేస్తే వాళ్ళు వెంకటాపురానికి టికెట్ ఇస్తారు. పర్ పర్సన్ కాస్ట్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్. ఈ జర్నీ మనకి టోటల్ టైం టూ అవర్స్ పడుతుంది. ఈ టూ అవర్స్ జర్నీలో మనకి ముందుగా వచ్చేది తెలుగు గంగా రిజర్వాయర్. ఇది మన ఆత్మకూరు వెళ్ళే దారిలో కనబడుతూ ఉంటుంది. ఇక్కడ శ్రీశైలానికి చేరుకునే భక్తులు ఇక్కడ హాల్ట్ ఉండి రెస్ట్ తీసుకుంటారు. అలానే ఇక్కడ స్నానాలు ఆచరించి అలానే ఇక్కడ భోజనాలు కూడా ఉంటాయి. అన్నదానం చేస్తూ ఉంటారు భక్తులకి. శివభక్తులు కూడా ఇక్కడ ఎంతో దూరం ట్రావెల్ చేస్తారు కాబట్టి ఇక్కడ కొద్దిగా హాల్ట్ తీసుకుని స్నానాలు ఆచరించి మళ్ళీ వెళ్ళి తిరిగి ప్రయాణం మొదలు పెడతారు శ్రీశైలానికి. మనం వెళ్ళే దారిలో మాత్రం మళ్ళీ ముందు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతాము. బస్ జర్నీలో కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ బోర్డ్స్ చూసారు కదా, ఇక్కడ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా ఇదంతా. అంటే ఆత్మకూరు చేరుకోవడానికి మనం ఖచ్చితంగా ఈ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి మనం ప్రయాణం సాగిస్తూ ఉంటాము. శ్రీశైలం వెళ్ళే బస్సెస్ ఖచ్చితంగా ఆత్మకూరులో హాల్ట్ ఉంటుంది. ఈ ఆత్మకూరుకి కర్ణాటక నుంచి కూడా వాళ్ళ ఆర్టీసీ బస్సెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ ఆత్మకూరులో ఒక ఫైవ్ మినిట్స్ హాల్ట్ ఉండి మళ్ళీ మన శ్రీశైలానికి స్టార్ట్ అవుతూ ఉంటాయి. తర్వాత ఈ బస్సెస్ అనేవి వెంకటాపురం చేరుకుని అక్కడ ఎవరైతే పాదయాత్ర చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇక్కడ డ్రాప్ చేస్తారు. నెక్స్ట్ నెక్స్ట్ స్టాప్ వచ్చి శ్రీశైలం అప్ హిల్. సో నడకదారు వాళ్ళ వాళ్ళందరూ ఇక్కడ భక్తులు ఇక్కడ దిగిపోయి వాళ్ళు నడక మార్గాన్ని ప్రారంభిస్తారు. ఈ వెంకటాపురం గ్రామంలో మనకు కావాల్సిన అన్నీ ఉంటాయి. లైక్ బ్యాటరీ లైట్స్, స్టిక్స్, అలానే మెడిసిన్స్, అన్నదానం, ఫ్రెష్ అవ్వడానికి ఉండాల్సిన హాల్స్, వెయిటింగ్ ఏరియాస్ అన్నీ మనకి ఇక్కడ గవర్నమెంట్ అలానే ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు మనకి ఏర్పాటు చేస్తూ ఉంటారు. మేము యాత్ర మొదలు పెట్టేటప్పుడు ముందుగా ఇక్కడ శివాలయం ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారిని దర్శించుకుని మేము యాత్రను మొదలు పెట్టాము. ఈ ఫస్ట్ హాల్ట్లోనే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. లైక్ ప్రతి షాప్లోనే torch light, sticks, sunglasses, hats, medicines etcetera అన్నీ మనకి అవైలబిలిటీ ఉంటాయి. మీకు కావాల్సినవన్నీ తీసుకుని మన యాత్రను అనేది స్టార్ట్ చేయొచ్చు. ఈ వెంకటాపురం గ్రామంలో ఉన్న పది రోజులకి ఇక్కడ ఉన్న లోకల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఇంట్లోనే ఒక చిన్న షాప్ పెట్టుకొని వాళ్ళు వాళ్ళని సెల్ చేస్తూ ఉంటారు. Because ఈ ten days at least some income gain చేసుకుంటారు కాబట్టి. అలానే మనకి ఇక్కడ శ్రీశైలం వెళ్ళడానికి దారి అనేది ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తారు. మనకి ఫస్ట్ పాయింట్లోనే మనకి మ్యాప్ ఇస్తారు, ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి, ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మనకి నెక్స్ట్ హాల్ట్ ఎక్కడ ఉంటుంది అనేది. సో ముందు మనం వెంకటాపురం నుంచి స్టార్ట్ అయ్యాము. మేము ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ చేసాం కాబట్టి ఖచ్చితంగా మాకు నైట్ అనేది స్టే ఉండాలి. సో మేము ఇక్కడ లోకల్స్ని అలాగే ఇక్కడ గ్రూప్స్ వాళ్ళని అడిగితే మనకి నైట్ స్టే ఉండే మంచి లొకేషన్ ఏదైతే పెద్ద చెరువు అని సజెస్ట్ చేశారు. కానీ పెద్ద చెరువు వెంకటాపురం నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. మేము మరి ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము కాబట్టి మరి ఆ రోజు రాత్రికి మేము రీచ్ అయ్యామా లేదా అనేది ఈ వీడియోలో అనేది చూద్దాము.
స్టే పాయింట్ ఫిక్స్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మేము సిక్స్ కిలోమీటర్స్ ట్రెక్ చేసుకుంటూ అభయ వీరాంజనేయ స్వామి టెంపుల్ గోసాయిపేటకి రీచ్ అవ్వాలి. నేను మీకు చెప్తున్నది ఏంటంటే, ఎవరైనా యాత్రికులు వస్తే మీరు వెంకటాపురంలో స్టే ఉండ ఒకవేళ నైట్ వచ్చేస్తే మీరు వెంకటాపురంలో స్టే ఉండండి. మీ ఫోన్ ఛార్జింగ్స్ కానీ ఏదైనా సరే సప్లిమెంటరీస్ కానీ ఏమైనా తీసుకోవాలనుకుంటే Venkatapuram is the first and last point. ఒకసారి మన పాదయాత్ర స్టార్ట్ అయ్యాక ఛార్జ్ కానీ ఏదైనా సరే అక్కడెక్కడ మనకి అవైలబిలిటీ ఉండదు. మనకి వెంకటాపురంలోనే ఏది కావాలన్నా తీసుకోవడం బెటర్. ఊరి నుంచి కొండల దగ్గరకు వస్తూనే మనం అడవి మార్గాన్ని చేరుకుంటున్నాం. ఈ అడవి మార్గానికి వెళ్ళే ముందే మనకి స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి కదా, వీళ్ళు అన్నదానం చేస్తున్నారు. ఇక్కడైతే మనకి మజ్జి మజ్జిగ మరియు అరటిపండ్లు పంపిణీ చేస్తున్నారు. చాలా స్వచ్ఛంద సంస్థలు మనకి అన్నదానం చేస్తూ ఉంటారండి ఈ యాత్రలో. అది కూడా మనం చెప్పిన మ్యాప్ లొకేషన్స్లో మాత్రమే ఉంటారు. ఫస్ట్ పాయింట్లో మనకి చెక్ పాయింట్ ఉంది, ఫారెస్ట్ చెక్ పాయింట్. ఇక్కడ మనకి ప్రతిదీ చెక్ చేస్తారు, మన బ్యాగ్లో ఏమేమి ఆర్టికల్స్ అనేవి తీసుకెళ్తున్నాం అనేది. First of all cigar, fire items, alcohol అనేవి not allowed in to the forest area. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ డివైడ్ అయిపోతాము మెన్, జెంట్స్, లేడీస్ అండ్ శివభక్తులకి. ఇక్కడ మనం ఇక్కడ లోకల్స్ వాళ్ళే మనం చెక్ చేస్తారు, అడవిలో ఏమీ పట్టుకెళ్ళకుండా ఉండడానికి ప్రతిదీ క్లియర్గా చెక్ చేస్తారు. ఒకవేళ మన దగ్గర ఏమైనా ఫైర్ ఐటమ్ ఉన్నా సరే we should return to them, because అది ఏమైనా సరే ఫెయిల్ అయితే అది ఫారెస్ట్ ఫైర్కి దారితీస్తుంది. అందువలన వీళ్ళు ప్రతిదీ బాగా చెక్ చేస్తారు. మనం కూడా మనం బాధ్యతగా ఉండాలి. ఈ యాత్ర కేవలం పది రోజులు మాత్రమే మనకి ఫారెస్ట్ పర్మి ఫారెస్ట్ ఆఫీసర్స్ పర్మిషన్ ఇస్తారు. అలానే దేవస్థానం కూడా ఈ పది రోజులకి ఏర్పాట్లు మాత్రమే చేస్తుంది. తర్వాత ఎవరైనా రావాలనుకుంటే ఇది చాలా కష్టమైన యాత్ర. శివరాత్రి పది రోజుల తర్వాత మళ్ళీ మనకి ఉగాది నాడు యాత్ర అనేది రూట్ ఓపెన్ చేస్తారు. ఈ యాత్రలో చాలామంది చెప్పులు అయితే వేసుకోరు, ఎందుకంటే వాళ్ళు మొక్కుబడులు తీర్చుకోవడానికి ఈ యాత్రలో పాల్గొన్నారు. మా మోటివ్ ఆఫ్ the యాత్ర ఏమిటంటే, మేము కాలేజ్ డేస్ నుంచి ఈ యాత్రకు వెళ్దామని అనుకున్నాము. మా ఫ్రెండ్ మహేష్ అనేవాడు, తను కర్నూలు జిల్లాలో ఉంటాడు. సో తను సజెస్ట్ చేశాడు, శివ ప్రతి శివరాత్రికి వెళ్దాం వెళ్దాం అంటే మాకు టైం కుదిరేది కాదు. బట్ ఈ శివరాత్రికి మాకు టైం అయితే కుదిరింది. శివుడు ఆజ్ఞ కూడా ఇచ్చారు యాత్రలో పాల్గొమని చెప్పి. సో మేము యాత్రలో పాల్గొన్నాము. సిక్స్ కిలోమీటర్స్ ట్రెక్ అయినాక మనకైతే ఫస్ట్ పాయింట్ గోసాయిపేట నా శ్రీ అభయ వీరాంజనేయ స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. ఈ పాయింట్లో మనకి మళ్ళీ వాటర్, అలానే లోకల్ షాప్స్. ఇక్కడ లోకల్ షాప్స్ కూడా ఎవరంటే ఇక్కడ లోకల్ ట్రైబ్స్ వాళ్ళే ఇక్కడ చిన్నగా షాప్ అనేది రన్ చేస్తూ ఉంటారు. మేమైతే ఇక్కడ వాటర్ అనేది ఫిల్ చేసుకున్నాము. Next point Nagaluti. Nagaluti around eight kilometres అయితే ఉంది. మేము మళ్ళీ ఎయిట్ కిలోమీటర్స్ ట్రెక్ చేయాలి. సో దానికోసం ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుని మళ్ళీ మేమైతే నాగలూటికి ప్రయాణం స్టార్ట్ చేసాము. గోసాయిపేట గ్రామం నుంచి మనకి నాగార్జున srisailam టైగర్ రిజర్వ్ పరిధి ప్రారంభమవుతుంది. జనరల్గా ఈ టైగర్ రిజర్వ్కి ఎవరికి పర్మిషన్ అనేది ఇవ్వరు. కానీ శివరాత్రి మహోత్సవాలు పది రోజులు ఉంటాయి కాబట్టి యాత్రికులకి ఈ అడవి మార్గం గుండా పయనించే అవకాశం అనేది ఇస్తూ ఉంటారు. ఈ గోసాయిపేటలో పిల్లలు చదువుకోవడానికి ప్రాథమిక బడి కూడా ఉంది. అలానే ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. మేము ఇక్కడ అన్నదానం తినేసి నాగలూటికి అనేది ప్రయాణం స్టార్ట్ చేసాము. గోసాయిపేట నుంచి నాగలూటికి వెళ్ళే మార్గం మధ్యలో మళ్ళీ మనకి ఇంకొక చెక్ పాయింట్ అనేది ఉంటుంది. ఈ చెక్ పాయింట్ క్రాస్ అయ్యాక మనం అనేది యాక్చువల్ ఫారెస్ట్ రేంజ్లోకి వెళ్ళిపోతాము. చాలా దట్టమైన అడవులు ఉంటాయి. నేను మీకు చూపిస్తాను వీడియోలో ఎంత దట్టంగా ఉంటాయంటే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫారెస్ట్ అనేది పచ్చదనంలో లేదు, మొత్తం ఎండిపోయింది. సింపుల్గా ఒక చిన్న అగ్గిపుల్ల వేస్తే మంట అంటుకుపోతుంది, అంతలా డ్రై అయిపోయిన ఫారెస్ట్ రీజన్ ఇది. సో మనమైతే ప్రయాణం అనేది సాగిస్తూనే ఉన్నాము. అరౌండ్ కంటిన్యూగా త్రీ అవర్స్ అనేది వాక్ చేసాము నాగలూటి కోసం. మరి నాగలూటి అనేది ఏ టైంకి చేరుకుంటాం అనేది ఫర్దర్గా అప్డేట్ చేస్తాను. మనం ట్రావెల్ చేస్తుంది వచ్చి core area of the forest. అంటే ఈ కోర్ ఏరియాలో ఏ నివాసిత ప్రాంతాలు ఉండకూడదు, అంటే యానిమల్స్ తిరిగే ఏరియా. సింపుల్గా ఈ టెన్ డేస్ మనకి కోర్ ఏరియాలో పర్మిషన్ అనేది ఇచ్చారు.
తలపై నుండే చంద్రు చంద్రుడే ఏమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? మెడలో ఉండే నాగేంద్రుడే ఏమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
Core area of the forest ఎప్పుడూ కూడా మనం గ్రూప్గా ట్రావెల్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే core area is for animals. ఆ యానిమల్స్ ఎప్పుడు వస్తాయో ఎవరికి తెలియదు. సో మనం గ్రూప్గా ట్రావెల్ చేస్తే ఖచ్చితంగా ఆ యానిమల్స్ మన దరిదాపుల్లో కూడా రావు. అలానే మన సౌండ్స్ కూడా చేసుకుంటూ వెళ్ళాలి. శివనామస్మరణ ఎక్కువ చేస్తూ ఉంటారు. అలానే ఈవినింగ్ సిక్స్ ట్వంటీ ఫోర్ అయింది, చూసారు కదా. ఇంకా మనకి డే లైట్ అనేది ఉంది. సో ఈ డే లైట్లోనే మనం ఎక్కువ జర్నీ అనేది కవర్ చేస్తే చాలా ఈజీ అయిపోతుంది. మన డే లైట్లోనే ఎక్కువ జర్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళడం బెటరు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
విత్ ఇన్ టూ మినిట్స్లో లైట్ ఫెయిల్ అయిపోయింది. లైట్ అనేది ఫెయిల్ అవుతుంది కాబట్టి మేము టార్చెస్ అనేవి రెడీ పెట్టాము. టార్చ్ లైట్ యూస్ చేసుకుంటూ నెక్స్ట్ ఫర్దర్ నాగలూటికి అనేది రీచ్ కావాలి. నాగలూటి వెళ్ళే మార్గ మధ్యలో మనకి చిన్న వాగు అనేది ఉంటుంది. ఇది క్రాస్ అయ్యాక మనం నాగలూటి చేరుకుంటాము. నాగలూటిలో మళ్ళీ మనకి మెడికల్ సర్వీసెస్, ఫుడ్ సర్వీసెస్, అలాగే మెడికల్ క్యాంప్ అనేది ఉంటుంది. మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ నాగలూటిలో మనకి శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం అనేది ఉంటుంది. ఈ దేవాలయంలో మనం దర్శించుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మేమైతే టెంపుల్లో రెస్ట్ తీసుకున్నాము. ఈ యాత్రకి ఆంధ్ర, తెలంగాణ వాళ్ళే కాకుండా కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి భక్తులు చాలా ఎక్కువ మంది వస్తారు ఈ శివరాత్రికి. మేమైతే గుడిలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ తీసుకుందామని వెయిట్ చేస్తున్నాము. కానీ గుడిలో చుట్టూ శిల్పకళ, అలానే గుడి గోపురంపై ఉన్న తాబేలు, బల్లి చూస్తుంటే ఈ నిర్మాణం వచ్చి చాళుక్యాలు నిర్మించారనేది ఒక వాదన అయితే ఉంది. కానీ గుడి మాత్రం చాలా పురాతనమైనది, శిథిలావస్థకి అయితే చేరుకుంది. మరి ఇక్కడ దేవస్థానం మరియు ఫారెస్ట్ ఆఫీషియల్స్ ఈ గుడిని కొద్దిగా ప్రొటెక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. వీరభద్రస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ రాజగోపురం అనేది ఉంటుంది. ఈ రాజగోపురం క్రాస్ చేసి మనం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఎదరికి వెళితే మనకి నాగులుటిలో ఉన్న రెండు నీటి గుండాలు మనకి కనబడతాయి. అందులో ఒకటి పెద్ద నీటి గుండం. ఈ నీటి గుండంలో మనం స్నానం ఆచరించవచ్చు. శివభక్తులు మరియు యాత్రికులు ఇక్కడ నీటిలో మనం స్నానం ఆచరించవచ్చు. ఈ నీటి కుండలో మాత్రమే మనకి దిగే అవకాశం అయితే ఉంటుంది, స్నానాలు ఆచరించవచ్చు. ఈ రైట్ సైడ్లో ఇంకొక నీటి కొండ ఉంటుంది, దాని పేరు మంచినీటి నీటి కొండ అంటారు. ఈ నీటి కొండలో ఏ స్వామి కానీ ఏ భక్తి ఏ భక్తుడు కానీ దిగి ఏమీ చేయకూడదు, అంటే కాలు కూడా పెట్టకూడదు ఈ నీటి కొండలో. ఎందుకంటే ఇది మంచినీటి నీరు కాబట్టి ఎవరు ప్రయోగం చేయరు. ఇక్కడ మోటార్ని చూసారా, ఈ మోటార్లో ఉన్న వాటర్ పంప్ చేసి మనకు అన్నదానికి అది యూస్ చేస్తారు. ఇక్కడ భక్తులు కూడా వాటర్ బాటిల్స్ తీసుకుని నీళ్ళు అయితే ఫిల్ చేసుకుంటున్నారు చూసారా. ఎవరు దిగ దిగట్లేదు, కాళ్ళు కూడా పెట్టట్లేదు, కేవలం వాటర్ బాటిల్ మాత్రమే ఆ నీటిలోకి పెట్టి నీళ్ళు అనేది పైకి తీస్తున్నారు. నేను కూడా నీళ్ళు పడదామని దిగుతున్నాను నీటి దగ్గరికి. దిగడం ఇన్ the sense అంటే నేనైతే కాలు అందులో పెట్టలేదు, కేవలం పైనుంచి మాత్రమే నా చెయ్యిని అందులో పెట్టి నీళ్ళు అయితే సేకరిస్తున్నాను. చాలా కష్టమైనది, ఎందుకంటే నీళ్ళు చాలా కిందకున్నాయి. మేము ఒక స్టెప్ పైనుంచి మాత్రమే నీళ్ళు అనేది డిప్ చేసి తీసుకోవాలి. వాటర్ చాలా క్లియర్గా ఉంటాయి. మేము టార్చ్ లైట్ యూజ్ చేసి మనం ఆ నీటి కొండలో చూస్తే కింద ఏమున్నాయో కూడా కనబడతాయి, చేపలు అన్నీ కనబడతాయి. నేను వాటర్ బాటిల్ డిప్ చేసేటప్పుడు కూడా నా చేతి చుట్టూ చేపలు అయితే చిన్న చిన్న చేపలు అయితే వచ్చేసాయి. నేను నేను ఆ వాటర్ ఫిల్ చేసినప్పుడు ఏమైనా చేపలు నా బాటిల్లోకి వస్తాయేమో అనుకున్నాను, కానీ ఏది రాలేదు. మేము ఆ కొద్దిగా వాటర్ తీసుకొని టేస్ట్ అయితే చేసాం, చాలా బాగున్నాయి వాటరు. మేము ఈ జలప్రసాదం తీసుకున్న తర్వాత పక్కనే ఉన్న అన్నదానానికి అయితే వెళ్ళాము. ఈ అన్నదానంలో మనకి నేల మీద మాత్రమే అన్నదానం అనేది చేస్తూ ఉంటారు. ఇది చాలా ప్రత్యేకమైన అన్నదానం, నాగలూటిలో ఉంటుంది. ఈ అన్నదానం అయిపోయాక మనకి మళ్ళీ దామలకుంట ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఎనిమిది కిలోమీటర్లు మెట్ల మార్గం గుండానే పయనించాలి. చూడ్డానికి మెట్ల మార్గం అంటారు, కానీ ఇది ఒక కొండగుట్ట మార్గం. కొండల మధ్య నుంచి మనం నడుచుకుంటూ వెళ్తున్నాం. చాలా కష్టమైన మార్గం అండి ఇది. మేమైతే ఒక స్టిక్, టార్చ్ లైట్ యూజ్ చేసుకుని చాలా స్లోగా వెళ్తున్నాం, ఎందుకంటే చాలా గ్రూప్స్ అనేవి ఉన్నాయి. అందరూ అడుగులో అడుగు వేసుకుంటూ జాగ్రత్తగా అనేది వెళ్తున్నాము. ఎందుకంటే ఇది చాలా పెద్ద పెద్ద రాయిలోనే మన మార్గ మధ్యలో ఉంటున్నాయి. ఒకసారి ప్లెయిన్ ఏరియా వస్తుంది, సడన్గా ఒక పెద్ద రాయి వస్తుంది, మళ్ళీ ఆ రాయి ఎక్కుతాం, మళ్ళీ ప్లెయిన్ రాయి వస్తుంది. సో ఇది చాలా టైం టేకింగ్ అండి. Minimum four to five hours అనేది మాకు పట్టింది జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి. మొత్తం ఎనర్జీ అంతా ఇక్కడే డ్రైన్ అయిపోయింది. Because ఈ మెట్ల మార్గం ఎక్కుతూనే ఉండాలి పైకి. సో మనం ఎప్పుడైతే హైట్ ఎక్కుతూ ఉంటామో we'll get sweat, a lot of sweat అనేది వస్తూ ఉంటుంది. డీహైడ్రేట్ అయిపోతాం వెంట వెంటనే, వాటర్ తాగాలనిపిస్తుంది. మేమైతే ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి అయితే కూర్చుని పోయేవాళ్ళం, ఎందుకంటే చాలా కష్టమైందండి ఇది. చూస్తున్నారు కదా, ఎంత చీకటి పడినా సరే వాళ్ళ యాత్ర అనేది సాగిస్తూనే ఉంటారు. మేము ముందే చెప్పాను కదా, పెద్ద చెరువుకి రీచ్ అయితేనే మనకి అన్నీ బాగుంటాయని. సో అందరూ ఏమిటంటే మనం ఏ టైంకైనా సరే పెద్ద చెరువు అనేది రీచ్ అవ్వాలి. సో అందరూ పెద్ద చెరువు కోసమే ఆగకుండా నడుస్తూనే ఉంటారు.
నాగులుటి నుంచి మనం ఒకసారి స్టార్ట్ అయితే నెక్స్ట్ స్టాప్ వచ్చి దామలకుంట. ఈ మార్గ మధ్యలో మనం ఎక్కడ పడుకోవడానికి అయితే అనువైన ప్రదేశాలు అయితే ఉండవు. ఖచ్చితంగా మనం దామరకుంట కానీ పెద్ద చెరువు కానీ రీచ్ అవ్వాలి. ఎందుకంటే ఈ ప్రదేశం అనేది కొండ ప్రాంతం అండి. ఈ ఇక్కడ రాళ్ళు గుట్టలు తప్ప మనకి పడుకున్న దానికి ఏ ప్రదేశం అనువైన కాదు. సో ఖచ్చితంగా ప్రతి గ్రూప్ కానీ ఎవరైతే భక్తులు వాళ్ళ గ్రూప్స్ ఉంటారో వాళ్ళు నెక్స్ట్ టైం వచ్చి దామలకుంటే ఇక్కడ కావాలంటే ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటారేమో కానీ ఇక్కడైతే ఎవరు పడుకోరండి. ఎందుకంటే ఇది చాలా డేంజర్ అయిన ప్లేసు. చూస్తున్నాం కదా, లైట్స్ వేసుకుని వెళ్తూనే ఉన్నాం. దారిలో రాయి ఉందో తెలియదు, గుట్ట ఉందో తెలియదు, అలానే ఫ్లాట్ ఏరియా కూడా తెలియదు. సో చాలా టైం తీసుకుని వెళ్తున్నాం. నా ఫేస్ చూసారు కదా ఎంత స్వెట్ ఉందో. మేమైతే డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాం ఇంకెంత దూరం వెళ్ళాలనేది. ఇక్కడైతే కొద్ది సిగ్నల్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేసుకుంటున్నాం ఎంత టైం ఉంటుంది, ఎంత టైంలో రీచ్ అవ్వగలం అనేది. ఇలా ఆగుతూ వెళ్తూ ఆగుతూ వెళ్తూ లాస్ట్కి మేము దామలకుంట అనేది చేరుకున్నాము. కానీ మా ఏం వచ్చి పెద్ద చెరువు, ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్. బట్ మేము ఆల్రెడీ టైర్డ్ అయిపోయాము, ఇంకా పెద్ద చెరువుకి వెళ్ళలేము అని చెప్పి దామలకుంటలోనే మేమైతే రెస్ట్ తీసుకున్నాము. ఇలాగ మేము రెస్ట్ తీసుకున్న ప్లేస్ అయితే ఇదండి. ఇక్కడ మనకి ఇక్కడ ఎల్లో కవర్స్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ప్లాస్టిక్ బార్కనస్ అంటారు, ఇవి మనకి రెంట్కి ఇస్తారు. మేమైతే ఒక గ్రూప్ దగ్గర స్టే తీసుకున్నాము. వాళ్ళు మాకు హెల్ప్ చేశారు, పడుకోమని చెప్పారు. సో మేము వాళ్ళ గ్రూప్తోనే ఇక్కడ పడుకున్నాము. చూసారు కదా, నైట్ కంటిన్యూగా ఎయిట్ అవర్స్ వాక్ చేసుకున్న తర్వాత చాలా టైర్డ్ అయిపోయాము. నేను టూ ఓ క్లాక్ ఇప్పుడు పడుకున్నాము. మార్నింగ్ సెవెన్ అయితే అయింది. మేము ఎప్పుడు పడుకున్నాం అలా పడుకున్నాము, అసలు తెలియదు మార్నింగ్ అయిందని చెప్పి. సడన్గా సన్లైట్ మా ఫేస్ కొట్టగానే ఇంకా లెగిసి రెడీ అయ్యాము. నెక్స్ట్ పెద్ద చెరువు కోసం మేము ప్లాన్ చేసుకుంటున్నామండి. ఈ పెద్ద చెరువులో మనం చూసారు కదా ఎంత పెద్ద అకామిడేషన్ ఏరియానో ఇది. సో అందరూ ఏమంటే పెద్ద చెరువుకి వస్తే మనకు ఖచ్చితంగా స్టే అనేది దొరుకుతుంది. చూసారు కదా ఎన్ని ఎన్ని ఎల్లో కలర్ దాన్ని ఏమంటారంటే లైక్ సింపుల్గా మనకి బార్కనాస్ అంటారు తెలుగులో. అంటే ప్లాస్టిక్ కవర్ టైప్లో పెద్దగా ఉంటాయి. చాలా పెద్ద ఏరియా అండి. మొత్తం పెద్ద చెరువులో ఉన్న అన్ని మొత్తం ఏరియా అంతా ఇలా కవర్స్ స్ప్రెడ్ చేసి ఉంటాయి, రెంట్కి ఇస్తారు. సో మనం కవర్ తీసుకుని మనం పడుకోవచ్చు. ఇక్కడ ఈ పెద్ద చెరువులోనే మనకి నివాసిత ప్రాంతాలు అయితే ఉంటాయి. వీళ్ళు వచ్చి చెంచు చెంచు ట్రైబ్స్ అంటారు. ఇది పర్టికులర్లీ వెల్నరబుల్ ట్రైబ్స్ అని అంటారు వీళ్ళని. వీళ్ళు మాత్రమే ఇక్కడ నివసిత నివసితంగా ఉంటారు. ఎవరైతే ఇక్కడ డ్రాప్ అవ్వాలనుకుంటారో srisailam yatra ఇక్కడ దాకా చాలు అని చెప్తే ఇక్కడ నుంచి మనకి ఆటోస్ ఉంటాయి. వీళ్ళు మనం తీసుకెళ్ళి అక్కడ నియర్ బై మెయిన్ రోడ్లో దింపేస్తారు. ఈ పెద్ద చెరువులో మనకి స్కూల్ అనేది ఉందండి. ఇది మొత్తం సోలార్ బేస్ మీద రన్ అవుతుంది ఈ ఊరంతా. ఈ ఊరిలో మనకి అన్నదానం అనేది చేస్తున్నారు. టమాటా బాత్ అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ మనకి అదే మార్నింగ్ మనకి టెన్ అవుతుంది. మాకు టమాటా బాత్ అనేది సర్వ్ చేశారు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే వాటర్ కూడా మొత్తం సోలార్ బేస్ మీద డిపెండ్ అవుతుంది. మనకి యాత్రలో మార్గ మధ్యలో ఉండే ట్రాక్టర్స్ అనేవి ఈ వాటర్నే మనకి ఇస్తూ ఉంటారు.
చూసారు కదా, ఇక్కడ ఒక్కసారి పెద్ద చెరువులో మీరు లేదు నేను ఇంకా యాత్ర కొనసాగిస్తాను అంటే ఖచ్చితంగా మళ్ళీ మనం శ్రీశైలంలోనే ఆగాలి. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ పెద్ద చెరువు తర్వాత ఇంక ఈ మార్గ మధ్యలో మనకి ఏమీ దొరకదండి. సో ఎవరైనా డ్రాప్ అనుకుంటే పెద్ద చెరువులో డ్రాప్ అవ్వచ్చు. అక్కడ మీకు ఆటోస్ ఉంటాయి. ఆటోస్ తీసుకుని మీరైతే మళ్ళీ మనం శ్రీశైలానికి వెళ్ళిపోవచ్చు రోడ్డు మార్గాన. మేమైతే పెద్ద చెరువులో ఫుడ్ తినేసి మేము నెక్స్ట్ స్టాప్ వచ్చి సిక్స్ కిలోమీటర్స్ ట్రెక్ చేసుకుంటూ మనమైతే మట్టంబావి అనేది రీచ్ అవ్వాలి. మట్టంబావి అంటే అర్థమైంది కదా, మట్టాను అంటే ఒక డి the lowest point కన్నా రీచ్ అవ్వాలి. అంటే ఒక కొండ మొత్తం ఎక్కేసి మళ్ళీ మనం ఆ కొండ మొత్తం కిందకి దిగిపోతే దాన్ని మట్ట ప్రాంతం అంటారు. అంటే మట్టం అంటే the lowest point of the hill. పెద్ద చెరువులో మాత్రమే వాటర్ అలాగే ఫుడ్ ఎనర్జీ మొత్తం తీసుకోండి. ఎందుకంటే ఫర్దర్గా వెళ్ళే దారిలో మనకి ఎక్కడ అనేవి ఫుడ్ స్టాల్స్ అనేవి ఉండవు. అలాగే ట్రైబల్ ఏరియాస్ వాళ్ళు ఎవరు కూడా మనకి సేల్ అనేది చేయరు. సో ఖచ్చితంగా మీరు పెద్ద చెరువులోనే మొత్తం ఎనర్జీ గెయిన్ చేసుకోండి. చాలా కష్టం అనేది ఉంటుంది వెళ్ళే రూటు. ఇక్కడ మనకి షేడ్ రీజన్ కూడా దొరకదండి, ఎందుకంటే ఇది మొత్తం ఎండిపోయిన ఫారెస్ట్. అక్కడక్కడ మాత్రమే మనకి షేడ్ రీజన్ ఉంటుంది, అక్కడే మనం రెస్ట్ తీసుకోగలము. చూసారు కదా, గ్రూప్స్ అనేవి తగ్గిపోయారు, ఎందుకంటే ఇది కొండ ప్రాంతాలు కాబట్టి ఎక్కి దిగడంలో చాలా గ్రూప్స్ లేట్గా వస్తూ ఉంటారు. చూసారు కదా, ఇక్కడ టవర్ లైన్ కనబడుతుంది మనకి, electrical tower line. Electrical tower line ఉన్నంత మాత్రాన మనమేమి ఫారెస్ట్ రీజన్ లేవని కాదు, చాలా డీప్ ఫారెస్ట్లో అయితే ఉన్నాం మనము. ఇక్కడ ట్రైబల్స్ కూడా చూసారు కదా, ఇక్కడ ట్రాష్ని మొత్తం మళ్ళీ వాళ్ళు మనల్ని కలెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఫారెస్ట్ని ఎంతలా ప్రొటెక్ట్ చేస్తున్నారు చూసారా. మనకి మార్గ మధ్యలో నీళ్ళు అనేది అయిపోతుందండి, ఎందుకంటే సిక్స్ కిలోమీటర్స్ మనకి వాటర్ సోర్స్ అనేది ఉండదు. సో ఆ టైంలో వీళ్ళు మనకి నీళ్ళు అనేది తెస్తూ ఉంటారు వాగుల దగ్గర నుంచి. ఇది చాలా గ్రేట్ అండి, ఎందుకంటే ఈ టెన్ డేస్ కూడా ఒక వాగు దగ్గరికి వెళ్ళి నీళ్ళు కలెక్ట్ చేసి మళ్ళీ మనకి మార్గ మధ్యలో నీళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తారు. Per litre twenty or thirty rupees అనేది ఛార్జ్ చేస్తూ ఉంటారండి, బేస్డ్ ఆన్ డిస్టెన్స్.
సో మొత్తం అంతా అడవి. ఇదే రూట్లో మనం భీమునికోన చేరుకోవాలి. నైట్ మాత్రం చాలా రిస్కీ, ఎందుకంటే ఇఫ్ మనకి టార్చ్ లేకుంటే we don't know the direction, then directly మనం చూసారు కదా ఎక్కడికో వెళ్ళిపోతాం. సో బెటర్ నెక్స్ట్ టైం ఎవరైనా ఈ రూట్ ప్లాన్ చేస్తున్నప్పుడు మాత్రం నైట్ టైం ప్రిఫర్ చేయొద్దు, డే లైట్లో ఉన్నప్పుడే ఈ రూట్ అనేది బెస్ట్. ఎందుకు ఈ రూట్లో డే లైట్ రమ్మంటాం అంటే మనకి నైట్ టైం చెప్పాను కదా, ఇది చాలా రిస్క్ ఏరియా. I mean మనకి ఒక పక్క లోయ, ఒకే ఒక దారి స్ట్రైట్గా వెళ్ళాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం నైట్ స్టే చేయాలనుకుంటే దీనికి ముందు పెద్ద చెరువు అని ఉంటుంది, అక్కడే మనం స్టే చేయాలి. అప్పుడు early morning four to five sunlight వచ్చిన తర్వాత you can you can start your ఇక్కడ ఫారెస్ట్ ఫైర్స్ అని చూపిస్తాను, మనం చూడొచ్చు. Forest fires are happening, car చుచ్చులోనే జరుగుతున్నాయి.
చాలా ఎక్కువ అయితే జరుగుతుంది. ఇదిగో అప్పుడే మా, మా మీదకి మంట అయితే వచ్చేస్తుంది. జస్ట్ మన ట్రావెలర్స్లోనే లైక్ ఈ పాదయాత్ర చేసే వాళ్ళే మేబీ మనం ఎవరైనా చెప్పలేము, ఒక్క చిన్న మిస్టేక్ వల్ల you can see మన రూట్ మొత్తం ఫారెస్ట్ ఫైర్లో ఉంది. అంటే ఒక సైడ్ మాత్రం బర్న్ అవుతుంది, ఇంకో సైడ్ ఎందుకు బర్న్ అవుతుంది అంటే ఈ రూట్ ఉన్న వలన. సో మంట ఎక్కడితో ఆగిపోద్ది. ఈ మంట ఇటు వెళ్ళాలంటే జస్ట్ ఒక నిప్పు రవ్వలు చాలు, అటుపక్క వెళ్తే ఈ అడవి కూడా అలా తగిలిపోద్ది.
ఎలాంటి తాపనం గురించి సిగరెట్ సిగరెట్ తీసుకుని
సో don't, మీరు మంట వేసుకుంటే చలికి బెటర్ వన్స్ మీరు వెళ్ళిపోయేటప్పుడు ఆ మంటను అనేది ఆర్పేయాలి, లేకుంటే రిజల్ట్ అనేది ఎవరు చెప్పలేరు అది ఎంత దూరం వెళ్తుంది అనేది.
సిగరెట్ కూడా కాలుతుంది.
ఇప్పుడు మీరు ఆ వీడియోలో చూసారు, మనం నడుస్తున్న మన పక్కనే సెగలు అనేవి ఎంతలా ఉన్నాయో అది మాకు తెలుసు. వీడియోలో మీకు మంటలు అయితే ఎలా ఉంటాయో చూసారు. ఫస్ట్ ఫైర్ అయింది కదా, ఇక్కడున్న షాప్ వాళ్ళు మాత్రం ఏం కాలేదు, ఎందుకంటే వాళ్ళు అక్కడ వాటర్ స్ప్రెడ్ చేసుకున్నారు. అంటే ఇక్కడ దాకా ఫైర్ వచ్చి వాళ్ళ ఏరియాలో మాత్రం ఫైర్ అనేది స్ప్రెడ్ కాలేదు. అండ్ ఈవెన్ పవర్ ఎలా యూస్ చేస్తారంటే ఇక్కడ ఉన్న సోలార్ ప్యానెల్స్తోనే వీళ్ళు రన్ అవుతూ ఉంటారు. ఈ ఫిఫ్టీన్ సారీ టెన్ డేస్ అనుకుంటా, ఈ టెన్ డేస్ శివరాత్రి మార్గంలో మాత్రం ఉంటారు వీళ్ళంతా షాప్స్ అనేవి.
మేమైతే భీముల కొలను రీచ్ అయిపోయామండి. భీముల కొలను అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ద్రౌపది దేవి దాహంగా ఉన్నప్పుడు భీమునికి నీళ్లు కోసం అన్వేషిస్తుంటే భీముడు ఇక్కడ గదతో కొట్టగా ఇక్కడ భీముని కొలను ఏర్పడిందండి. అందువల్ల ఇక్కడ భీము గుండం ఏర్పడింది. దాన్నే భీముని కొలను అని భీముని గుండం అంటారు. మనం ఈ భీముని కొలను దాటుకుని మళ్ళీ అటువైపు రీచ్ అవ్వాలండి. అక్కడ చూసారు కదా, ఎల్లో కలర్ షాప్స్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. మనం అటు సైడ్ రీచ్ అవ్వాలి మళ్ళీ, అంటే మళ్ళీ మనం కొండ కిందకి దిగి మళ్ళీ ఆ పైకి రీచ్ అవ్వాలండి. ఇది చాలా కష్టమైన మార్గం అండి. చూసారు కదా, చుట్టూ చాలామంది చెప్పులు అయితే వదిలేశారు. చాలామంది ఇలా షార్ట్కట్ రూట్లో వెళ్ళిపోతారండి. చాలా డేంజర్ అండి. ఎందుకంటే మనం ఒక్కసారి స్కిడ్ అయితే ఖచ్చితంగా లోయలోకి వెళ్ళిపోతాము. మేమైతే నార్మల్గానే రూట్లో వచ్చి ఈ భీముల కొండ మట్టం మట్టం బావికి అయితే చేరుకున్నాము. చూసారు కదా, మట్టం బావి అంటే చుట్టూ లీస్ట్ పాయింట్. మాకు శివరాత్రి టైం అయింది కాబట్టి ఇంకా అందరూ షాప్స్ అనేది క్లోజ్ చేసేసుకున్నారు. ఈ రోజుతో ఇంక మొత్తం క్లోజ్ అయిపోతుందండి రూటు. సో చాలామంది ఎవరైతే సెల్లర్స్ ఉన్నారో వాళ్ళు కూడా బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తెచ్చుకున్న మెటీరియల్ అంతా తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇదే లాస్ట్ పాయింట్ అండి. ఇంకా srisailam జస్ట్ మనకి ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో అందరూ ప్యాక్ చేసుకుని ఎవరికి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఈవినింగ్ టైంకి. ఇదండి వ్యూ. చూసారు కదా, ఇంత ఇంత ట్రావెల్ అయితే మనం చేసామండి. అక్కడ చివర ఒక కొండ ఉంది కదా, ఆ కొండ నుంచి ఈ కొండ, అలానే ఈ చుట్టూ రౌండ్, మళ్ళీ ఈ మట్టం బావి, ఆ కిందకు వెళ్ళి మళ్ళీ పైకి వచ్చామండి. మళ్ళీ మేము కైలాస ద్వారం అనేది రీచ్ అయిపోయామండి. మాకు అరౌండ్ నైట్ సెవెన్ అయితే అయింది. సో ఈ కైలాస ద్వారాన్ని రీచ్ అయిపోయి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని మేమైతే మళ్ళీ srisailam రోడ్డు మార్గాన్ని వెళ్తున్నాం. వెళ్ళే రోడ్డు మార్గంలో మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇది మట్టితో చేశారంట. చాలా బాగుంది విగ్రహం. కానీ డే లైట్లో ఉంటే మేము ఫోటో అయితే పెడదాం, నైట్ టైం కాబట్టి మేము టార్చ్ చేసి చూపిస్తున్నాము. మేము సాక్షి గణపతి ఆలయాన్ని దర్శించుకున్నామండి. సాక్షి గణపతి అనగా కైలాసంలో గణేశుడు శివుడికి సాక్ష్యంగా ఉంటారండి, మేము srisailam వచ్చామని చెప్పడానికి. ఇలా మా srisailam padayatra అనేది ముగిసిందండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.